దేవుని బిడ్డలారా, ఈ దినము నిర్గమకాండం ఇరవై ఇరవై నాలుగో వచనాన్ని ధ్యానిద్దాం. ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నేను ఆశీర్వదించెదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి స్థలంలో, మనం ఏ స్థలంలో ఉన్నా కూడా దేవుడు ఆశీర్వదిస్తాడని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఆశీర్వదించువాడు కాబట్టి, దేవుడు మనం ఏ స్థలంలో ఉన్నా దీవించువాడు కాబట్టి, ఏ విషయంలో చింత చేయక దేవుని పైన ఆధారపడి మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదించి ఆయన పైకి లేవనెత్తుతాడు. పెంట కుప్పలో నుండి లేవనెత్తి రాజులతో ఆయన కూర్చుండబెట్టువాడని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దావీదు జీవితంలో దేవుని బిడ్డలారా, గొర్రెల దొడ్డి నుండి లేవనెత్తి ఆయనను రాజాది రాజుగా చేసినట్టుగా, ఇజ్రాయెల్ మీద పట్టాభిషేకం చేసినట్టుగా, ఆయనను దేవుని బిడ్డలారా ఒక గొప్ప వ్యక్తిగా, మాదిరికరమైన వ్యక్తిగా చేసినట్టుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుడు లేవనెత్తువాడు, దేవుడు ఆశీర్వదించువాడు. నువ్వు ఏ చోట్లో ఉన్నా, ఎక్కడున్నా దేవుడు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆ విధంగా అందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.